Catches win matches అనే నానుడి వినే ఉంటారు. క్రికెట్లో దీన్ని ఎక్కువగా వాడుతుంటారు. ఫీల్డింగ్ ప్రతిభతో మ్యాచ్లు గెలిచిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకే అన్ని టీమ్స్ కూడా ఇందులో మెరుగవడానికి ప్రయత్నిస్తున్నాయి. భారత జట్టు కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని బెటర్ అవుతోంది. అందులో భాగంగా వరల్డ్ కప్స్ టైంలో బెస్ట్ ఫీల్డింగ్ ఎఫర్ట్తో టీం విజయంలో కీలక పాత్ర పోషించిన వారికి లెజెండరీ ప్లేయర్ల చేతుల మీదుగా మెడల్స్ అందిస్తూ ప్రోత్సహిస్తోంది. గత వన్డే ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ త్రీతో పాటుగా ప్రస్తుతం T twenty world cup twenty twenty ఫోర్లోనూ దీన్ని కంటిన్యూ చేసింది. Team management coach Rahul Dravid తీసుకొచ్చిన ఈ విధానం సూపర్ రిజల్ట్స్ను తీసుకొచ్చింది. ఫీల్డింగ్ బలం వల్లే భారత్ పొట్టి కప్పును సొంతం చేసుకుంది. సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ మ్యాచ్ స్వరూపాన్నే మార్చేసింది. నిన్న సౌత్ ఆఫ్రికాతో జరిగిన మెగా ఫైనల్లో ఒక దశలో భారత్ ఓటమి ఖాయమని అంతా భావించారు. ముప్పై బంతుల్లో ముప్పై రన్స్ చేయాల్సిన దశలో ప్రోటీస్ they cup అని డిసైడ్ అయ్యారు. కానీ బుమ్రా, అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా అద్భుత బౌలింగ్తో మ్యాచ్ను టీమిండియా వైపు తిప్పారు. అయితే వీళ్ల కంటే కూడా ఎక్కువ క్రెడిట్ కొట్టేశాడు సూర్యకుమార్. ఆఖరి ఓవర్లో డేవిడ్ మిల్లర్ కొట్టిన బంతి సిక్స్కు వెళ్తుండగా బౌండరీ లైన్ వద్ద అద్భుతంగా దాన్ని ఒడిసి పట్టుకున్నాడు అతను. బాల్ వేగం, దిశను అంచనా వేసి అందుకున్న స్కై రోప్ దాటుతున్నానని గమనించి బంతిని గాల్లోకి విసిరి తిరిగి లోపలికి వచ్చి క్యాచ్ పట్టాడు. దీంతో మిల్లర్ అవుట్ అవ్వడం, ఆ తర్వాత ఏడు పరుగుల తేడాతో మ్యాచ్ను, కప్పును భారత్ సొంతం చేసుకోవడం క్షణాల్లో జరిగిపోయాయి. అయితే సూర్య క్యాచ్పై ఇప్పుడు కాంట్రవర్సీ నడుస్తోంది. మిల్లర్ క్యాచ్ను పట్టే క్రమంలో సూర్య కాలి షూ బౌండరీ లైన్ను దాకిందని సౌత్ ఆఫ్రికా అభిమానులు ఆరోపిస్తున్నారు. అతడు షూ తాకడంతో రోప్ కదిలిందని అంటున్నారు. సాధారణంగా వైట్ లైన్ అంచున బౌండరీ రోప్ ఉండాలని, కానీ అలా లేదని కామెంట్స్ చేస్తున్నారు. బౌండరీ రోపును అది ఉండాల్సిన యథాస్థానానికి జరపలేదని, ఏదో తేడాగా ఉందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. క్యాచ్ను ఎంపైర్లు మూడు నాలుగు సార్లు నిశితంగా పరిశీలించాల్సిందని, కానీ వెంటనే నిర్ణయం ప్రకటించారని ప్రోటీస్ ఫ్యాన్స్ సీరియస్ అవుతున్నారు. అయితే ఈ వాదనల్ని భారత్ అభిమానులు కొట్టిపారేస్తున్నారు. బౌండరీ లైన్కు సూర్య కాలు తగల్లేదని, ఓటమికి సాకులు చెప్పడం మాని ఇంకా బెటర్గా ఆడడంపై ఫోకస్ పెట్టాలని సూచిస్తున్నారు. మరి సూర్య క్యాచ్ కాంట్రవర్సీపై మీ ఒపీనియన్ను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.